Welcome to View Point. Butter మనం అంత ఎక్కువగా వీటితో వంటలు చేసుకోకపోయినా కొన్ని వంటలకి బటర్ లేకపోతే అసలు రుచే లేదని చెప్పవచ్చు. కానీ దీనిని తినడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాబట్టి ఆల్టర్నేటివ్గా మనం ఏం తినచ్చో తెలుసుకోండి. టోస్ట్, పరాటా, నాన్ ఇలా కొన్ని ఫుడ్ ఐటమ్స్కి బటర్తోనే అసలు మజా. వీటితో తింటేనే ఆ రుచి మహా గొప్పగా ఉంటుంది. అయితే కొలెస్ట్రాల్ గురించి ఇప్పుడు పెరిగిన అవగాహనతో కొన్ని ఫుడ్స్ తీసుకోవద్దంటున్నారు. అందులో బటర్ కూడా ఒకటి. బటర్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని చాలా మంది చెబుతుంటారు. అయితే అది మనం తినే విధానాన్ని బట్టి ఉంటుంది. అందులోనూ బటర్ని అవాయిడ్ చేయాలనుకుంటే దాని బదులు హెల్తీ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. మనం బటర్ని పోషకాలతో కూడిన ఇతర ఆల్టర్నేటివ్స్ తో తీసుకోవడం వల్ల చాలా సమస్యలు దూరమవుతాయి. మన డైట్ లో హెల్తీ ఫ్యాట్స్ యాడ్ చేయడం మంచిది. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్ ఎక్కువగా ఉంటాయి. అందులోనూ కొన్ని ఫుడ్స్ ప్లాంట్ బేస్డ్ ఎక్కువగా పోషకాలతో నిండి ఉంటుంది. అలాంటి ఫుడ్స్ ని మనం బటర్ బదులు వాడుకోవచ్చు. గ్రీక్ యోగర్ట్ ఫ్యాట్ తక్కువగా ఉండి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీనిని మనం బేకింగ్ లో వాడొచ్చు. దీనివల్ల మంచి క్రీమీ టేస్ట్ ఉంటుంది. కాస్త పుల్లని రుచి కూడా వస్తుంది. Full fat, low fat foods లో కూడా వాడొచ్చు. దీనిని మనం ఏ కాంబినేషన్ తో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఆలివ్ ఆయిల్ గుండెకి చాలా మంచిది. ముఖ్యంగా వంట, బేకింగ్ చేయడానికి ఇది చాలా మంచిది. ఇందులో mono unsaturated fats, anti oxidants ఉంటాయి. ఇవన్నీ కూడా గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అనేది కొన్ని డిషెస్, సలాడ్స్, బేకింగ్ వంటి వాటికి మైల్డ్ ఫ్రూటీ ఫ్లేవర్ ని అందిస్తుంది. ముప్పావు కప్పు ఆలివ్ ఆయిల్ ని రోజు తీసుకోవడం మంచిది. నట్స్ నుంచి బటర్స్ కూడా వాడచ్చు. బాదం, పల్లి, జీడిపప్పు వంటి వాటిని మెత్ని క్రీమీ ఫ్లేవరబుల్ బటర్లా చేసి వాడుకోవచ్చు. వీటిలో హెల్దీ ఫ్యాట్స్, ప్రోటీన్ ఉంటాయి. వీటితో పాటు పోషకాలైన విటమిన్ ఇ, మెగ్నీషియంలు కూడా ఉంటాయి. పైగా ఇవన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. అవకాడో కూడా మనం బటర్ బదులు వాడుకోవచ్చు. ఇందులో గుండె ఆరోగ్యాన్ని కాపాడే mono unsaturated fats, fibre, vitamins, minerals ఎక్కువగా ఉంటాయి. దీనికోసం మీరు అవకాడోని గుజ్జులా చేసి టోస్ట్, బేకింగ్, బ్రౌనీస్, మఫిన్స్ కి వాడొచ్చు. కన్సిస్టెన్సీని బట్టి అవకాడోని వాడండి. కొబ్బరి నూనె మంచి ప్లాంట్ బేస్డ్ ఆల్టర్నేటివ్ అని చెప్పవచ్చు. బటర్ కి ఇందులో యూనిక్ ఫ్లేవర్ ఉంటుంది. ఇందులో మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మెటబాలిజాన్ని బూస్ట్ చేస్తాయి. ఇందులో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. దీనిని మనం బేకింగ్, కుకింగ్ కి వాడుకోవచ్చు.